అందరికీ నమస్కారం. నా పేరు Ashok Kumar. Welcome to Sri Manikanta devotional channel. ఆలయ దర్శనం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ప్రస్తుతం నేను నెల్లూరు జిల్లా విడవలూరు మండలంలోని thummagunta గ్రామంలో జువ్వి చెట్లో వెలసి ఉన్న అయ్యప్ప స్వామివారి దేవాలయంలో ఉన్నాను. ఈరోజు ఈ ఆలయ చరిత్ర, ఆలయ విశేషాలు, స్వామివారి మహిమల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఆలయ స్థల పురాణం ప్రకారం ప్రాచీన కాలంలో శ్రీకృష్ణదేవరాయలు వారు దక్షిణ భారతదేశం దిగ్విజయం చేయుచు ఈ క్షేత్రంలో కొంత సమయం విశ్రాంతి తీసుకొని నిద్రపోవచుండగా కలలో అయ్యప్ప స్వామి వారు కనపడి, తను ఈ క్షేత్రంలో ఒక జువ్వి చెట్టులో వెలసి ఉన్నాను, కావున నాకు ఇక్కడ బ్రాహ్మణోత్తముల చేత పూజలు చేయించమని అయ్యప్ప స్వామి వారు కలలో తెలిపారు. కలలోని రాజుగారు స్వామిని మిమ్మల్ని ఎలా గుర్తించాలి అని అడుగగా అయ్యప్ప స్వామి వారు ఆ ప్రాంతంలో ఉండే ఒక మామిడి తోటలో ఒక జువ్వి వృక్షంలో ఉన్నాను, ఆ వృక్షం పవిత్రమైన సుగంధ ద్రవ్యముల సువాసనలతో విరాజిల్లుతుంది. అదేవిధంగా మీరు దర్శించే సమయంలో దివ్యమైన కాంతులతో మీకు దర్శనము ఇస్తాను అని అయ్యప్ప స్వామి వారు శ్రీకృష్ణదేవరాయల మహారాజు గారితో స్వప్నంలో తెలియజేశారు. నిద్ర మేలుకొన్న మహారాజు గారు తనకు వచ్చినటువంటి కల గురించి తన పరివారంలో ఉన్నటువంటి నిత్యాగ్నిహోత్రులు, వేద పండితులు, మంత్రోపాసకులైనటువంటి బ్రాహ్మణోత్తములకు తెలుపగా వారు, మహారాజా, మీరు చాలా అదృష్టవంతులు, స్వామివారు కలలో మీకు దర్శనం ఇచ్చారు కాబట్టి స్వామివారి ఆదేశానుసారం మనం ఆ మామిడి తోటలో ఆ వృక్షాన్ని దర్శనం చేసుకుందాము అని మహారాజు గారితో తెలిపారు. తక్షణమే ఆ మహారాజు గారు వారి పరివారము మామిడి తోటలో వెతుకగా దేదీప్యమైన కాంతులతో దివ్యమైన సుగంధ పరిమళాల సువాసనలతో విరాజిల్లినటువంటి ఆ స్వామిని దర్శించి తన పరివారంలో వచ్చినటువంటి కొంతమంది బ్రాహ్మణోత్తములను ఈ వృక్ష అయ్యప్ప స్వామికి పూజలు చేస్తూ ఇక్కడే జీవించమని ఆదేశించి వారి జీవనోపాధికై కొంత మాన్యమును వారికి కేటాయించి ఆ తరువాత రాజుగారు పరివారముతో కలిసి బయలుదేరి వెళ్ళారు. ఆ తరువాత బ్రాహ్మణోత్తములు తమ భార్యా పిల్లలు బంధువులతో ఈ గ్రామానికి వచ్చి thummagunta అనే నామముతో అగ్రహారంగా ఏర్పాటు చేసుకొని వారికి ధూపదీప నైవేద్యములు చేస్తూ జీవించుచున్నారు. పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో శ్రీ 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 రామస్వామి సోమయాజుల వారు ఈ గ్రామమున గురువుగా ఉండి శ్రీ గురునాథ స్వామి వారికి విశేష పూజలు నిర్వహించారు.
ఆ సమయంలో శ్రీ కంచిమఠం పీఠాధిపతి శ్రీ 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 జగద్గురు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారు వచ్చి స్వామివారి వృక్షమున యంత్ర ప్రతిష్ఠ చేసి స్వామివారికి విశేష పూజలు జరిపారు. కొంతకాలానికి స్వామివారి గ్రామోత్సవానికి సింహవాహనంతో కూడినటువంటి అయ్యప్ప స్వామివారి చిత్రపటాన్ని తెచ్చుకొని పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం నుండి గ్రామోత్సవం చేసుకొంచున్నారు. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో స్వామి అయ్యప్ప అనే సినిమాను చూసి భక్తులందరూ కూడా మనం కూడా అయ్యప్ప స్వామి శిలా విగ్రహాన్ని ఈ విధంగా తయారు చేసుకుందామని భావించారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో శ్రీ అరవతురు విశ్వనాథుల శ్రౌతుల వారు మరియు బట్టారం కామయ్య శాస్త్రి గారు వారి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్ఠ జరిపించడం జరిగింది. తర్వాత భక్తులందరూ కూడా స్వామివారికి మాలధారణ, అభిషేకము, ఇరుముడి ధారణ చేసుకొని ఈ స్వామికి విశేష పూజలు జరిపించి స్వామివారి అనుగ్రహం పొంది శబరిమల యాత్ర చేసేవారు. భక్తులు అందరూ కూడా స్వామివారి అనుగ్రహం పొంది శుభాలు పొందేవారు. ఈ క్షేత్రమున క్షేత్రపాలకుడుగా ఆంజనేయ స్వామి వారు వెలసి ఉన్నారు. ఈ దేవాలయము ఆంధ్ర రాష్ట్రంలోనే మొదటి అయ్యప్ప దేవాలయం. ఈ ఆలయ విశేషాల గురించి మరిన్ని విషయాలు ఈ ఆలయ పూజారి శరణస్వామి గారిని అడిగి తెలుసుకుందాం.
భక్త మహాశయులరా, మనం భారతదేశంలో కల్లా అత్యంత పురాతనమైనటువంటి పుణ్యక్షేత్రం శ్రీ thummagunta వృక్షశాస్త్ర అయ్యప్ప స్వామి వారి గురించి విశేషాలు మనం తెలుసుకుంటున్నాం. ఇప్పుడు స్వామివారు భారతదేశంలో శబరిమల తర్వాత రెండో క్షేత్రంగా వృక్షస్వరూపంగా వెలిసినటువంటి అయ్యప్ప స్వామి శ్రీ thummagunta అయ్యప్ప స్వామి వారు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో శ్రీకృష్ణదేవరాయలు దక్షిణ భారతదేశం అంతా కూడా దిగ్విజయ యాత్ర చేస్తూ దాంట్లో భాగంగా రామతీర్థంలో కొంతసేపు విశ్రమించి తదుపరి వారు తిరుగు ప్రయాణంలో ఈ thummagunta అనేటువంటి ఒక గ్రామంలో కొంతసేపు వారు విశ్రమించడం జరిగింది.
యాత్ర చేస్తూ రామతీర్థం.
ఆ సమయంలో శ్రీకృష్ణదేవరాయల వారు కొద్దిసేపు ఇక్కడ విశ్రాంతి తీసుకుంటూ నిద్రపోయేటువంటి సమయంలో వారికి స్వప్నంలో కలలో శ్రీ అయ్యప్ప స్వామి వారు కనపడి, నేను ఈ thummagunta అనేటువంటి క్షేత్రంలో ఒక జువ్వి వృక్షంలో వెలిసి ఉన్నాను, కాబట్టి నాకు బ్రాహ్మణోత్తముల చేత పూజాధికారులు చేయించమని ఆయనకు స్వప్నంలోనే అయ్యప్ప స్వామి వారు తెలియచేయడం, శ్రీ శ్రీకృష్ణదేవరాయల వారు కలలోనే స్వామివారిని మిమ్మల్ని ఎలా గుర్తించాలి, ఏ వృక్షంలో ఉన్న ఉన్నారో మిమ్మల్ని ఎలా తెలుసుకోవాలి అని అడగడం, కలలోనే స్వామివారు ఏదైతే మామిడి తోట ఒకటి ఏదైతే ఉందో మీరుండే ప్రాంతంలో, ఆ ప్రాంతంలో ఆ మామిడి తోటలో అత్యంత దేదీప్యమానమైనటువంటి సుగంధ ద్రవ్యాలతోటి, సువాసనలతోటి, దేదీప్యమైనటువంటి దివ్య కాంతులతోటి వెలిసి ఉండేటువంటి వృక్షం మీకు దర్శనమిస్తుంది.
బిల్వ వృక్షం,
ఆ జువ్వి వృక్షంలో నేను వెలుసున్నాను, కాబట్టి మాకు ఆ వృక్షానికి పూజలు చేయించమని కలలోనే తెలియజేయడం జరిగింది. నిద్ర మేల్కొన్నటువంటి శ్రీకృష్ణదేవరాయల వారు ఆ జువ్వు వృక్షం ఎక్కడ ఉందో అని చెప్పేసి తనతో పాటు వచ్చినటువంటి వేద పండితులైనటువంటి బ్రాహ్మణోత్తములందరితో తీసుకుని ఆ మామిడి తోటంతా వెతుకుగా ఒక ప్రాంతంలో దేదీప్యమైనటువంటి కాంతులతో అత్యంత సుందరమైనటువంటి సుగంధ ద్రవ్య సువాసనలతో వెదజల్లేటువంటి ఒక వృక్షాన్ని దర్శనం చేసి ఆ వృక్షమే శ్రీ అయ్యప్ప స్వామి వృక్షం అని చెప్పి తెలుసుకొని తనతో పాటు పరివారంలో వచ్చినటువంటి కొంతమంది బ్రాహ్మణోత్తముల్ని ఈ వృక్షానికి ఇక్కడ పూజలు చేసుకుంటూ మీరు ఇక్కడే జీవించండి అని చెప్పేసి వారికి కొంత మాన్యాన్ని, అంటే పొలాన్ని అంతా కూడా వారికి ఇచ్చి ఇక్కడ ఒక బ్రాహ్మణ అగ్రహారాన్ని ఏర్పాటు చేసి తరువాత శ్రీకృష్ణదేవరాయల వారు తన పరివారంతో ప్రయాణమై వెళ్ళిపోయినారు. ఆ తర్వాత కేరళకి అతి సమీపంలో ఉండేటువంటి కండ్రమాణిక అగ్రహారంలో ఉండేటువంటి ఈ బ్రాహ్మణ కుటుంబాలు, ఆ తర్వాత ద్రావిడ కుటుంబాలు, వీళ్ళంతా కూడా తమ భార్య పిల్లల బంధువులందరితో పాటు ఈ thummagunta కు వచ్చి ఇక్కడ ఒక అగ్రహారాన్ని ఏర్పాటు చేసుకొని వారంతా ఇక్కడ నివసించడం జరిగింది.
ఆర్య కుటుంబం,
ఈ ఊరికి thummagunta అనేటువంటి పేరు రావడానికి కారణం అత్యంతమైనటువంటి తుమ్మ చెట్లు ఎక్కువగా ఉండడం, ఆ తర్వాత ఊరికి నాలుగు పక్కలా కూడా నాలుగు గుంటలు ఉండడం చేత ఈ తుమ్మ చెట్లు గుంటలు ఉండడం చేత ఈ ఊరిని thummagunta అనేటువంటి పేరుతో నామకరణం చేయడం జరిగింది శ్రీకృష్ణదేవరాయల వారు ఆ సమ ఆ కాలంలోనే.
తుమ్మ చెట్లు, అష్టదిక్కులు, గుంటలు,
అలా శ్రీకృష్ణదేవరాయలచే ప్రతిష్ఠింపబడినటువంటి ఈ జువ్వి వృక్షం గ్రామ స్థాయిలోనే పూజాధికాలు అందుకుంటూ ఉండేది. తరువాత కొంతకాలానికి ఏదైనా మనం ఉత్సవం చేసుకోవడానికి వీలుగా ఏదైనా ఒక రూపాన్ని తయారు చేసుకుంటే బాగుండనేటువంటి ఆలోచనతో సింహవాహనం మీద ఉండేటువంటి అయ్యప్ప స్వామిని ఒక చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుని గ్రామోత్సవం చేసుకుంటూ ఉండేవాళ్ళు ఈ గ్రామస్తులంతా కూడా.
చిత్రపటం
ఆ తర్వాత కొంతకాలానికి స్వామి అయ్యప్ప అనేటువంటి ఒక సినిమా రావడం, అయ్యప్ప స్వామి ఈ విధంగా ఉంటాడు, ఆయన యాత్ర ఇలా ఉంటుంది, ఆయన దీక్ష ఇలా ఉంటుందని ప్రపంచానికంతా కూడా తెలియడం చేత ఆ చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంత ప్రజలంతా కూడా మనం కూడా ఒక అయ్యప్ప స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసుకుంటే బాగుండు అనేటువంటి ఆలోచనతో పంతొమ్మిది వందల నలభై ఏడులో తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆదేశానుసారం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో శ్రీ స్వామి అయ్యప్ప విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠ చేసుకొని అక్కడి నుంచి ఈ గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి దాకా కూడా ఈ ఈ క్షేత్రం అభివృద్ధి చేయడం, ఈ జిల్లాలో ఉండేటువంటి భక్తులంతా కూడా మాలాధారణ అయ్యప్ప స్వామి దీక్ష చేసుకోవడానికి ఇక్కడికి రావడం, ఇరుముళ్ళు కట్టుకోవడం, ఇక్కడి నుంచి యాత్ర చేయడం, అభిషేకాలు ఇవన్నీ చేసుకుంటూ కాలక్రమేణా ఈ దేవస్థానం అంతా కూడా అభివృద్ధి చేసుకుంటూ రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో కూడా కీర్తిని అందుకోవడం జరిగింది.
పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు నలభై ఏళ్ళు తిరుపతి దేవస్థానం డెబ్బై తొమ్మిది డెబ్బై తొమ్మిది విగ్రహం విజయనగరం నుంచి ఇరుముళ్ళు
అనేక రాష్ట్ర అనేక జిల్లాల నుంచి కూడా ఈ క్షేత్రానికి ఇరుముడు తీసుకొచ్చి అభిషేకాలు కూడా చేయించుకునేవాళ్ళు. విశేషంగా మన కరోనా సమయంలో ప్రతినిత్యం కూడా అనేక మంది అనేక జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి అభిషేకాలు చేసుకోవడం, పూజాధికాలు చేసుకోవడం జరిగింది. అది కాక ఈ క్షేత్రం విశేషంగా జనవరి ఒకటో తారీఖు స్వామివారికి ఆంగ్ల నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని గ్రామోత్సవం, అదేవిధంగా ఉగాదిని తైమాసం పుష్యమి నక్షత్రం రోజు స్వామివారి ఇక్కడ జన్మించిన సమయం అంటే శ్రీకృష్ణదేవరాయల టైంలో ఇక్కడ వృక్షానికి మొదటి పూజ చేసినటువంటి సమయం తైమాసం పుష్యమి నక్షత్రం.
తైమాసం పుష్యం పుట్టిందనం
కాబట్టి అట్లాంటి పుష్యమి నక్షత్రం రోజు, ఈ పుష్యమాసంలో వచ్చేటువంటి పుష్యమి నక్షత్రం రోజు స్వామివారికి విశేషంగా లక్ష బిల్వార్చన, గ్రామోత్సవం చేయడం జరుగుతుంది.
పుష్యమి కానీ మాఘమాసం
ఆ తర్వాత ఉగాదికి తెలుగు సంవత్సరాదిని పురస్కరించుకుని ఉగాది సంవత్సర తెలుగు సంవత్సర మహోత్సవాలు అని చెప్పేసి అప్పుడుగా విశేషంగా పంచాంగ శ్రవణం, స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకాలు అర్చనలు చేయడం.
పంచాంగ శ్రవణం
ఆ తర్వాత జనవరి పద్నాలుగు మకర సంక్రాంతి శబరిమల అయ్యప్ప స్వామికి అత్యంత ప్రీతికరమైనటువంటి పర్వదినం కాబట్టి ఆ రోజు కూడా జనవరి పద్నాలుగో తారీఖు ఉదయం అంతా అభిషేకాలు, సాయంత్రం జ్యోతి వెలిగించడం, కర్పూర జ్యోతులు వెలిగించడం, ఆ తర్వాత గ్రామోత్సవాన్ని కూడా చేయడం జరుగుతుంది. ఆ తర్వాత కార్తీక పౌ మాసంలో వచ్చేటువంటి కార్తీక పౌర్ణమి రోజు విశేషంగా అభిషేకాలు, పూజలు, అదేవిధంగా లక్ష బిల్వార్చన, వేలాది మందికి ఆ రోజు అన్న సంతర్పణ కూడా చేయడం జరుగుతుంది ఆ కార్తీక పౌర్ణమి రోజు.
మాఘ బృందావరెడ్డి గారి ఆధ్వర్యం అన్నదానం అన్నదానం
ఆ తర్వాత విశేషంగా మనకు వచ్చేటువంటి శివరాత్రి, ఆ శివరాత్రి రోజు కూడా స్వామివారికి విశేష పూజలు, అదేవిధంగా శ్రీరామనవమి, అనేక పర్వదినాల్లో ఈ క్షేత్రంలో అనేకమైన విశేషాలు పూజలు జరుగుతుంటాయి.
శంకర జయంతికి గురు పూజ,
శంకర జయంతికి గురు పూజా మహోత్సవం, అదేవిధంగా హనుమత్ జయంతికి మనకు ఆంజ ఆంజనేయ స్వామి ఇక్కడ క్షేత్రపాలకుడుగా వెలిసి ఉన్నాడు కాబట్టి హనుమత్ జయంతి రోజు కూడా స్వామివారికి విశేషంగా లక్ష తమలపాకులతో పూజ, అభిషేకం, హోమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది.
ఆంజనేయ క్షేత్రపాల ఆయనకు లక్షార్చన, లక్ష తమలపాకు అన్నదానం
క్షేత్రపాలకుడుగా ఉంటున్నటువంటి ఈ ఆంజనేయ స్వామి భక్తులందరూ కూడా అనేకమైనటువంటి కోరికలన్నీ కూడా తీర్చడం జరిగింది. ఎవరైతే ఈ క్షేత్రాన్ని దర్శించ దర్శిస్తారో, ఎవరైతే స్వామివారి పూజలన్నీ కూడా చేయించుకొని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు అవుతారో వారందరూ కూడా స్వామివారి అనుగ్రహం చేత, స్వామివారి మహిమ చేత అనేకమైనటువంటి కోరికలు తీరడం జరిగింది.
వారి వారి.
భక్తులందరూ కూడా ఈ క్షేత్రాన్ని దర్శించి స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా భక్త మహాశయులకంతా కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.
చూశారు కదండి, ఇది thummagunta అయ్యప్ప స్వామి వారి ఆలయ విశేషాలు, ఆలయ చరిత్ర, స్వామివారి మహిమలు. తిరిగి మరో ఆలయ దర్శన కార్యక్రమం ద్వారా మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామియే శరణమయ్యప్ప.